ఒక డిసిప్లిన్, ఒక సిస్టమ్, ఒక సీనియర్ నాయకుడు కాబట్టి వాళ్ళ కార్యకర్తలాగా మనం అంతా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమం జరుగుతున్నంత సేపు సివిలియన్స్ ఎవరు కూడా ఇక్కడ దగ్గరికి రావద్దు. ఇక్కడ క్యాప్స్ పెట్టుకున్న వాళ్ళే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. లైన్ అప్ ఉంటుంది. ఎవరన్నా పార్టిసిపేట్ చేసే వాళ్ళు మా దగ్గరికి వస్తే క్యాప్ ఇస్తాము, లైన్ లో నిలబడాల్సి వస్తుంది. ఇది జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటది కాబట్టి ఈ కార్యక్రమాన్ని వందనం స్వీకరించడానికి ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లోపలికి రావచ్చు, వాళ్ళ క్యాప్ ఇస్తాము, లైన్ లో నిలబడాలి దయచేసి. మిగతా వాళ్ళంతా బయట నిలబడాలి. ఈ జెండా ఆవిష్కరణ అయిన తర్వాత మరి అన్నగారి ఆదేశం, అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజాహిత కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున మరి అన్నగారు ఇక్కడ దామోదర రాజనరసింహ గారు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్ సేవాదళ తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాము. మాకు ఇక్కడ ఇంత చక్కగా ఈ కార్యక్రమానికి ప్రాధాన్యాన్ని ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరించడానికి అన్నగారు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా కార్యకర్తలంతా కూడా సివిలియన్స్ ఎవరు కూడా లోపలికి రాకుండా బయట నుంచి వీక్షించవచ్చు. ఇంకెవరైనా పార్టిసిపేట్ చేసే వాళ్ళు వస్తే ఇక్కడ టోపీ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఈ కార్లు అనేటివి ఇంకా రోడ్డు మీదనే ఉన్నాయి. ఆ కార్ల నంబర్ చెప్పండి దయచేసి కొద్దిగంత ఎస్ఐ గారు. అక్కడ ఆ కార్ల నంబర్ చెప్తే వాళ్ళన్నింటినీ తీసేస్తారు. వాళ్ళ డ్రైవర్లు ఎవరున్నా కూడా రోడ్డు మీద కార్లు పెట్టిండ్రు, వాళ్ళ కాన్వాయ్ కింది నుంచి వస్తుంది కాబట్టి ఆ కాన్వాయ్ని మరి ముందుకు పోవాలంటే ఈ వెహికల్స్ తీయాల్సి వస్తుంది. దయచేసి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కార్లు ఎవరు ఉన్నాయో ఈ కార్లన్నీ తీసేయాలి దయచేసి, కాన్వాయ్కి ఇబ్బంది అవుతుంది. పోలీస్ సిబ్బందికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ రోడ్డుపై ఉన్నటువంటి వెహికల్స్ అన్నింటినీ ముందుకు తరలిస్తే బాగుంటుంది దయచేసి.